Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ రిజల్ట్స్ ఇచ్చింది. ఓకే, మళ్ళీ రిజల్ట్స్ ర్యాంక్స్ రిలీజ్ చేసింది ఎప్సెట్ గురించి. ఎందుకు సార్ మళ్ళీ ఎందుకు రిజల్ట్ రిలీజ్ చేసింది అంటే కొద్దిమంది స్టూడెంట్స్ డిక్లరేషన్ ఇవ్వలేకపోయారు. కొద్దిమంది పేరెంట్స్ చాలామంది మెసేజ్ చేశారు, కాల్ చేశారు, సార్ మాకు ర్యాంక్ రాలేదు సార్, మార్క్స్ మాత్రం ఐపీ మార్క్స్ యాడ్ చేయలేదు సార్ అని చాలామంది సిబిఎస్ఈ వాళ్ళు వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ రిలీజ్ చేశారు. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ సప్లిమెంటరీ స్టూడెంట్స్ కూడా, సార్ నా సప్లిమెంటరీ పాస్ అయిపోయాను, మార్క్స్ కూడా మంచిగా వచ్చాయి సార్, బట్ నేను నాకు ర్యాంక్ రాలేదు, నేను ఇప్పుడు ఎలా, నా మార్క్స్ లేవు కదా, ఐపీ మార్క్స్ యాడ్ చేయలేదు కదా, నా ర్యాంక్ ఎప్పుడు ఇస్తారు అని అంటున్నారు. సో I supplementary students యొక్క రిజల్ట్స్ అంటే సప్లిమెంటరీ స్టూడెంట్స్ ముందే ఇవ్వలేకపోయారు marks. Okay, next agriculture BiPC వాళ్ళది కూడా బుధవారము, సప్లిమెంటరీ వాళ్ళది శనివారం రోజు రిలీజ్ చేస్తున్నారు. ఓకే, ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని చేస్తున్నాను ఈ వీడియో. నెక్స్ట్ ఎప్సెట్ కౌన్సిలింగ్ కూడా విత్ ఇన్ ఫ్యూ డేస్లో స్టార్ట్ అవ్వబోతుంది. తెలంగాణలో ఆల్రెడీ ఈ రోజు రేపు వస్తుంది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ కూడా ఈ శనివారం రిజల్ట్స్ ర్యాంక్స్ రిలీజ్ చేసిన వెంటనే మనకు ఆంధ్రప్రదేశ్ ఎప్సెట్ కౌన్సిలింగ్ గురించి కూడా నోటిఫికేషన్ రాబోతుంది. సో దాని గురించి మీకు ఇన్ఫర్మేషన్. apeapcet రెండో విడత ర్యాంకులు విడుదల చేశారు, రెండో విడత ర్యాంకులు. ఓకే, మార్క్స్ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత కాకినాడ జేఎన్టీయూ ఆధ్వర్యంలో నిర్వహించిన A P EAPCET two thousand twenty five ప్రవేశ పరీక్షకు సంబంధించి రెండో విడత ర్యాంకులు కేటాయిస్తున్నట్లు సెట్ కన్వీనర్ సుబ్బారావు గారు ప్రకటించారు. ఓకే, కొంచెం చాలామంది రిలీఫ్ ఇప్పుడు, సార్ మా చేతిలో ర్యాంకులు కూడా ఉన్నాయి ఇప్పుడు అని. ఓకే, మంచి మంచి ర్యాంకులు అసలు ఆ పిల్లలు సిబిఎస్ఈ, ఓకేనా, వాళ్ళు చాలా టెన్షన్ పడ్డారు. ఆయన మాట్లాడుతూ ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి ఏపీ తెలంగాణ ఇంటర్ బోర్డులు కాకుండా, అంటే ఏపీ తెలంగాణ బోర్డులో ఉన్న పిల్లలు ఆటోమేటిక్గా తీసేసుకుంది, అది కన్సిడర్ చేసి ర్యాంక్స్ రిలీజ్ చేసింది. వీళ్ళు సపరేట్గా తెలంగాణ ఏపీ స్టూడెంట్స్ సపరేట్గా మార్క్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఐపీ కాకుండా అందుబాటులో లేని I C S E, C B S E, A P O S S, N I O S, R G R G U K T, okay, diploma ఇతర బోర్డులకు చెందిన టెన్ ప్లస్ టూ గ్రూప్ మార్కులను డిక్లరేషన్ ఫారంలో అప్లోడ్ చేసిన విద్యార్థులకు, సార్ నేను సిబిఎస్ఈ స్టూడెంట్నే కానీ నేను అప్లోడ్ చేయలేదు అంటే మాత్రం వాళ్ళది చేంజ్ కదా, ఆల్రెడీ అవకాశం ఇచ్చారు. సార్ ఇప్పుడు ఎలా సార్ మరి నా పరిస్థితి, నేను చేయలేకపోయాను, నాకు ఈ విషయమే తెలియదు అని ఖచ్చితంగా ఎవరో కొందరు పేరెంట్స్ ఉంటే ఇమ్మీడియట్గా మీరు వెళ్ళండి. ఎక్కడికి? దీని దగ్గరికి, జేఎన్టీయూ దగ్గరికి వెళ్ళండి, కాకినాడ జేఎన్టీయూ దగ్గరికి వెళ్ళండి. వీలైతే గా సుబ్బారావు గారి దగ్గర మాట్లాడండి, మొత్తం అక్కడున్న టీమ్ తోటి మీ ప్రాబ్లమ్ని చూపించండి, మీ మార్క్స్ని చూపించండి. ఖచ్చితంగా వాళ్ళు చేంజ్ చేసే పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే ఇంకా నోటిఫికేషన్ రాలేదు, తర్వాత ఇది ఏమంటారు కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యి సీట్స్ అలాట్మెంట్ ఇవేవి జరగలేదు కాబట్టి ఎవరన్నా ఇప్పటికీ ఉంటే పాసిబిలిటీ ఉంటుంది. మీది జెన్యూన్ ఉంది, ప్రా జెన్యూన్ ఉంది అంతా, మీ ప్రాబ్లమ్ని వాళ్ళకు కరెక్ట్ వేళ కన్వే చేయగలిగితే వాళ్ళు చేంజ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు హెల్ప్ చేయాలనే చూస్తారు, స్టూడెంట్ని లైఫ్కి థ్రెట్ ఏదన్నా ఫ్యూచర్ని కి హెల్ప్ చేయాలనే చూస్తారు. ఎవరన్నా మిస్ అయితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే, జోసాలో కూడా ఒక పేరెంట్ ప్రాబ్లం తోటి ఒక యుద్ధమే చేశాడు. I okay అతనికి అంతా మంచి జరుగుతుంది. ఇప్పుడు జోసా వాళ్ళు సపోర్ట్ చేశారు, ఐఐటి కాన్పూర్ అండ్ ఎన్ఐటి వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టారు. బట్ ఫైనల్గా అయితే ప్రాబ్లం సాల్వ్ అయింది. మీరు ముందే చూసుకోవచ్చు కదా అని అంటున్నారు, కానీ ఫైనల్గా సాల్వ్ అయ్యింది. జోసాలనే సాల్వ్ అయింది. అంటే ఎక్కడో ఐఐటి కాన్పూర్లా కాన్పూర్ కండక్ట్ చేసే జోసా కౌన్సిలింగ్ వాళ్ళదే సాల్వ్ అయింది. సో ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా ఒక జేఎన్టీయూ కాకినాడకి వెళ్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఎవరైనా అప్లోడ్ చేయకుంటే. Next ten plus two group మార్కులను డిక్లరేషన్ ఫారంలో అప్లోడ్ చేసిన విద్యార్థులకు సోమవారం ర్యాంకులు కేటాయించాం, వచ్చినాయి రిజల్ట్స్ అవి. అగ్రికల్చర్ ఫార్మసీ విభాగం వాళ్ళకి ఇంకా రాలేదు. అగ్రికల్చర్ ఫార్మసీ విభాగం విద్యార్థులకు బుధవారం ర్యాంకులు కేటాయిస్తాం, బుధవారం అంటే రేపు. ఇంటర్ సప్లిమెంటరీలో ఉత్తీర్ణులైన ఏపీ తెలంగాణ ఇంటర్ బోర్డులకు చెందిన విద్యార్థులకు శనివారం విడుదల చేస్తారంట. ఏపీ తెలంగాణ విద్యార్థులకు శనివారం రోజు విడుదల చేస్తాం. ర్యాంక్ కార్డుల డౌన్లోడు, ఏపీ EAPCET అప్డేట్ల కోసం A P EAPCET two thousand twenty five వెబ్సైట్ను సందర్శించండి. జస్ట్ మొబైల్లో A P EAPCET two thousand twenty five కొట్టండి, మీకు నోటిఫికేషన్స్ ఏమున్నా రిలీజ్ తెలిసిపోతుంది. ఏపీ EAPCET ఇది టైప్ చేయండి చాలు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లేదా EAPCET two thousand twenty five అని కొట్టండి. తెలంగాణలో ఏపీ కనిపిస్తుంది, ఏపీని సెలెక్ట్ చేసుకోండి. ఇది ఒకటండి. టెన్షన్ పడకండి ఎవరు వీళ్ళు ఎవరు అగ్రికల్చర్ ఫార్మసీ వాళ్ళు వెడ్నెస్డే, సప్లీ స్టూడెంట్స్ కూడా టెన్షన్ పడకండి, సాటర్డే రోజు రిలీజ్ చేస్తారు. ఓకే, సో ఇది ఒక న్యూస్. నెక్స్ట్ ఇంకొకటి ద్వారా తీసుకున్న ఏపీ EAPCET రెండో విడత ర్యాంకుల విడుదల, ఇదే సేమ్ ఇన్ఫర్మేషన్. ఇందులో ఏమైనా పాయింట్ దొరుకుతుందేమో అని నేను దీన్ని కూడా చూపించబోతున్నాను. ఇంజనీరింగ్ అగ్రికల్చర్ ఫార్మసీ కోర్సులో ప్రవేశానికి నిర్వహించిన ఏపీ EAPCET రెండో విడత ఇంజనీరింగ్ ర్యాంకులను విడుదల చేసినట్లు సెట్ కన్వీనర్ వివి సుబ్బారావు గారు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. Same information, same news. Agriculture pharmacy విభాగాల్లో I C S E, C B S E, A P, O S S, diploma ఇతర బోర్డులకు సంబంధించిన ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఐదు అంటే వెడ్నెస్డే, ఓకే వెడ్నెస్డే రోజు రిలీజ్ చేస్తారు. నెక్స్ట్ ఇంటర్మీడియట్ సప్లిమెంటరీలో ఉత్తీర్ణులైన ఏపీ తెలంగాణ బోర్డులకు సంబంధించిన విద్యార్థుల ర్యాంకులను ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది అంటే సాటర్డే సాటర్డే రోజు మనకు ఇవి రిలీజ్ చేస్తారు. ఇరవై ఎనిమిది విడుదల చేయనున్నట్లు కన్వీనర్ సుబ్బారావు గారు వివరించారు. సో ఇది మనకు ఇన్ఫర్మేషన్ అండి. మీరు ఆ ర్యాంక్ కార్డ్ని ఇమ్మీడియట్గా డౌన్లోడ్ చేసుకోండి. ఆల్ సర్టిఫికేట్స్ని తీసుకోండి. కండక్ట్ సర్టిఫికేట్, కొద్దిమంది కండక్ట్ సర్టిఫికేట్లో మిస్టేక్స్ ఉన్నాయని అంటున్నారు. కండక్ట్ సర్టిఫికేట్ ఇస్తారండి, స్టడీ సర్టిఫికేట్స్ స్టడీ సర్టిఫికేట్స్ లేదా బోనోఫైడ్స్ అని అంటాం. సార్ మేము పే నేమ్ తప్పుంది సార్, ఇక్కడ మిస్టేక్ పడ్డది అంటే బోనోఫైడ్స్ స్టడీ సర్టిఫికేట్స్ మీరు ఆ స్కూల్కి వెళ్తే చేంజ్ చేసి ఇస్తారు. అది ఎన్నిసార్లు అన్నా ఇస్తారు, ఏ టెన్షన్ ఉండదు. అది మెమో కాదు, అది స్కూల్ వాళ్ళు జారీ చేసేది. ఇప్పుడు మెమోలో మిస్టేక్స్ ఉంటే మీరు బోర్డుకి వెళ్ళండి అంటారు, స్కూల్ వాళ్ళు కానీ కాలేజ్ వాళ్ళు కానీ. మెమోలో మిస్టేక్ కాదు కదా అది, స్కూల్ కానీ కాలేజ్ వాళ్ళు ఇచ్చే సర్టిఫికేట్, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్లో ఏదైనా మిస్టేక్ ఉన్నా, బోనోఫైడ్స్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా మీరు అక్కడికి వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా సాల్వ్ చేస్తారు. వాళ్ళ చేతుల పని అది. వాళ్ళు అది పాత తీసుకోవచ్చు, కొత్తది రాసి ఇస్తారు. మీరు ఏం టెన్షన్ పడకండి. కానీ names, father name, student name, date of birth కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ఇక మీరు ఇప్పుడు సబ్మిట్ చేసేది ఫస్ట్ యాక్సెప్ట్ చేయరు తప్పుంటే, ఒకవేళ యాక్సెప్ట్ చేసిన తర్వాత ఫర్దర్గా అంతా అదే ప్రాబ్లం అవుతుంది. చాలా జాగ్రత్తగా చూసుకోండి సర్టిఫికేట్స్ విషయంలో. అక్కడ మాత్రం వన్ పర్సెంట్ స్టూడెంట్స్ మళ్ళీ చెప్తున్నా, మీ ఆధార్ కార్డ్ అప్లోడ్ తర్వాత నేమ్స్ క్రాస్ చెక్ చేసుకోండి క్లియర్గా. టెన్త్, ఇంటర్, ఆధార్, ఓకేనా, అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా, కండక్ట్ సర్టిఫికెట్లు కూడా. ఎందుకంటే బోనోఫైడ్ కానీ or conduct certificate or study సర్టిఫికేట్స్లల్లా అవి ఎంత ఇంపార్టెంట్ అంటే మీరు ఫ్యూచర్లో ఎక్కడన్నా గవర్నమెంట్ ఎప్పుడైనా గవర్నమెంట్ జాబ్ రాస్తే మీరు లోకల్కి మళ్ళీ అవే చూస్తారు. మెమోస్ మార్క్స్ కోసమే, మెమోస్ చూడరు వాళ్ళు, స్టడీ సర్టిఫికేట్ చూస్తారు. చూసి స్కూల్కి వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటారు. స్కూల్ రికార్డులు మీ నేమ్స్ ఉంటాయి కదా, అక్కడ ఎంక్వైరీ చేసుకుంటారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఆ స్టడీ సర్టిఫికేట్స్. ఆధార్ కార్డులో కొత్తగా అప్డేట్ చేసుకోండి, అన్నీ కొత్తయే. ఓకే, ఇది ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కానీ ఇవన్నీ కొత్తగా తీసుకోండి. సార్ వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంది కదా సార్, ఇప్పుడు కొత్తది ఎందుకు అని అనుకోకండి. కౌన్సిలింగ్ని కండక్ట్ చేసే పర్సన్స్ అంత సింపుల్గా బ్రాడ్గా ఉండరండి. ఓకే నువ్వు చెప్పిన రీజన్ యాక్సెప్ట్ చేసి ఓకే మీకేం ప్రాబ్లం కాదు కదా అని చెప్పేలా ఉండరు. నాకు ఇది కావాలి, అది తీసుకురా, యాక్సెప్ట్ చేస్తానని సింపుల్గా చెప్పేస్తారు. వాళ్ళంతా టెన్షన్ తీసుకోరు, ఎందుకంటే చిన్న ప్రాబ్లం ఉన్నా వాళ్ళకు జాబ్కి థ్రెట్ అని చెప్పేసి. సో జాగ్రత్తగా ఉండండి సర్టిఫికేట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ అన్నీ. నెక్స్ట్ నేను ఇక్కడ నా వైపు నుండి ఆల్రెడీ కొన్ని వీడియోస్, కౌన్సిలింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. చిన్న అప్డేట్ ఉన్నా, ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్నా వెరీ క్లియర్గా నేను మీకు ఇమ్మీడియట్గా అప్లోడ్ చేస్తాను దీంట్లో. ఓకేనా, మీరు ఛానల్ని ఫాలో అవుతుండండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీకు ఇమ్మీడియట్గా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది నా వైపు నుండి. ఓకే, తెలుసుకొని క్లియర్గా తెలుసుకొని మీకు చెప్తాను. సో క్లియర్ ఇన్ఫర్మేషన్ అండ్ కౌన్సిలింగ్ది వెరీ క్లియర్గా మీకు అప్లోడ్ చేస్తాను. చాయిస్ ఫిల్లింగ్ ఎలా తీసుకోవాలి, fees, registration, every step, notification థరోగా study చేసి నేను క్లియర్గా మీకు చెప్తాను. నెక్స్ట్ స్టెప్ వైజ్గా, సరే ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్, ఈ రౌండ్ వన్ అయిపోయింది. రౌండ్ వన్ తర్వాత మళ్ళీ మనం నెక్స్ట్ రౌండ్కి ఎలా పెట్టుకోవాలి, చాలామంది కన్ఫ్యూజన్ అవుతారు. రౌండ్ వన్లో వచ్చింది కానీ మాకు బెటర్ కాలేజ్ వస్తుందా రాదా, ఎందుకు వచ్చిన గొడవ సార్, ఇదే కాలేజ్ ఓకే చేసుకుంటామని అలా డిసిషన్ తీసుకోకండి. ఓకే, అటువంటి పాయింట్స్ అన్నీ మీకు చెప్తాను. మంచి కాలేజ్ వచ్చినంత వరకు పోరాడాలి.
ఓకే, చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ ఇది ఇంపార్టెంట్, ఇది చాలా ఛాలెంజింగ్. ఎన్ని కాలేజ్ అన్ని కాలేజెస్ ఆర్డర్, ప్రయారిటీ ఆర్డర్ దీని మీద వర్కౌట్ చేస్తున్నా అన్ని అన్ని ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేసుకొని నా వైపు నుండి మీకు ఒక చాయిస్ ఫిల్లింగ్ ఆర్డర్ ఇస్తాను. మీరు ఒకటి ప్రిపేర్ చేసుకుంటారు కదా, అది ఇది టాలీ చేసుకోండి. కరెక్ట్ ఉందంటే నో ఇష్యూ, కరెక్ట్ లేదు కంప్లీట్గా చేంజ్ ఉంది సార్ మీరేంది అలా ఇచ్చారు ఆర్డర్, నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అని అడగండి, నేను క్లియర్గా చెప్తాను దాన్ని చాయిస్ ఫిల్లింగ్ గురించి. ఓకే, కామెంట్ చేయండి, నేను దాన్ని ఏదన్నా దీని ఆర్డర్ గురించి ఎందుకు సార్ ఇలా ఇచ్చారు, దేన్ని బేస్ చేసుకొని అనేది నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. మ్యాక్సిమం వీడియోలోనే చెప్తాను. All updates I will give, ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు ఇస్తాను. నెక్స్ట్ నెక్స్ట్ చాలామంది కౌన్సిలింగ్ వీడియోస్ పెడుతున్నాం. నెక్స్ట్ సార్ మేము నార్మల్ ప్రైవేట్ కాలేజ్లో చదువుతున్నాము, నార్మల్ కాలేజ్లో గవర్నమెంట్ కాలేజ్లో చదువుతున్నాము, కానీ ఎం ఐఐటి నీట్కి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నాము. సో మీరు ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేస్తారు అని స్టార్ట్ చేస్తారు అని అడుగుతున్నారు. సో నేను ఇమ్మీడియట్గా ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఎన్సీఈఆర్టీ బేస్డ్గా నీట్లా అన్నీ అవుట్ ఆఫ్ ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్కి థర్టీ థర్టీ త్రీ క్వశ్చన్స్ వచ్చేలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ని విత్ క్వశ్చన్స్ని ప్రాపర్ వేలా చాప్టర్ టు చాప్టర్ని ఒక స్టోరీ లాగా అప్లోడ్ చేయాలి చేస్తాను ఖచ్చితంగా, ఇంట్రెస్ట్గా టాపిక్ని అర్థం చేసుకునేలాగా. ఇక మిమ్మల్ని ఎవరైనా టూ ఇయర్స్ తర్వాత కూడా ఏదైనా ఒక టాపిక్ అడిగితే మీరు ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా నేను ప్లాన్ చేస్తున్నాను. ఇవన్నీ మీకు అప్లోడ్ చేస్తాను సబ్జెక్ట్ వైజ్ వీడియోస్ కూడా. ఎవరైనా మీ జూనియర్స్ ఉంటే సజెస్ట్ చేయండి. My dear parents, ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా సజెస్ట్ చేయండి, అంత ఫ్రీయే. యూట్యూబ్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేస్తాను. నా టార్గెట్ ఐఐటి, నీట్, ఏ ఆంధ్ర ప్రదేశ్ EAPCET, తెలంగాణ EAPCET స్టూడెంట్స్కి మేలు జరగాలి. తెలుగు స్టేట్ స్టూడెంట్స్కి డబ్బులు పెట్టకుండా సబ్జెక్ట్ని మొత్తం నేర్చుకోవాలి అన్నది నా టార్గెట్. ఇది నెక్స్ట్ వెబ్సైట్ని చూస్తూ ఉండండి. మీ చేతిలో మొబైల్ ఉంటుంది కదా, జస్ట్ apeapcet అని కొట్టి చూస్తూ ఉండండి. ఏ నోటిఫికేషన్ వచ్చినా మీకు ఐడియా వస్తుంది, తెలిసిపోతుంది. ఓకే, సర్టిఫికేట్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండండి. ఓకే, అన్నీ జాగ్రత్తగా చెక్ చేసుకోండి, అన్నీ స్కాన్ చేసి పెట్టుకోండి మెల్ల. సో నేను మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీకు ప్రతి పాయింట్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తరవుగా నోటిఫికేషన్ని స్టడీ చేసి ఎక్కడ మిస్టేక్ చేస్తారు, ఎక్కడ ప్రాబ్లం అవుతుంది మీకు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ చెప్తున్నా my dear students and parents, ఎవరికన్నా ప్రాబ్లం ఉంది అంటే డైరెక్ట్గా జేఎన్టీయూ కాకినాడకి వెళ్ళి అడగండి, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇంకా మీరు ఎంక్వైరీ అని అది అని టైం వేస్ట్ చేసుకోకండి, తెలిసిన వాళ్ళని అడగాలి ఇది అని. డైరెక్ట్గా యూనివర్సిటీకి వెళ్ళండి, వాళ్ళు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు. ఓకేనా? సో ఇది చూసుకోండి ఒకసారి జాగ్రత్తగా. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. All the very best అండి.